చంద్రబాబు ఈవీఎంల మీద పోరాటం చేస్తున్నారని, ఆయన ఓడిపోతారన్న భయంతోనే ఇలా చేస్తున్నారని, అంటే వైసీపీ గెలుపు ఖాయమని సోషల్ మీడియాలో విస్తృతమైన ప్రచారం చేస్తున్నారు. దీనికి వైసీపీ నేతలు పొంగిపోతున్నారు. పోలింగ్ రోజు వెల్లువెత్తిన మహిళలు, వృద్ధుల ఓటింగ్ సరళి చూసి నిరాశపడిన వైసీపీ నేతలకు చంద్రబాబు ఈవీఎంపై పోరాటం పేరుతో ధైర్యం ఇచ్చారు. కానీ దీన్నే బెట్టింగ్ మాఫియా మరో విధంగా ఉపయోగించుకుంటున్న సూచనలు కనిపిస్తున్నాయి. వైసీపీ గెలుపు ఖాయమని పందేలు కాసుకోమని ఆ పార్టీ నేతలను ఫోర్స్ చేయడానికి ఈ తరహా ప్రచారం చేస్తున్నారనే భావన ప్రారంభమైంది. దీనికి తగ్గట్లుగానే వ్యవహారం నడుస్తోంది. తమ పార్టీ గెలుస్తుందన్న ఓవర్ కాన్ఫిడెన్స్కు వెళ్లిపోతున్న వైసీపీ నేతలు పరిస్థితుల్ని ఏమాత్రం అంచనా వేసుకోకుండా బెట్టింగ్లకు దిగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. గతంలో నంద్యాల ఉప ఎన్నికల సమయంలో ఖచ్చితంగా ఇదే జరిగింది. అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశమే లేదన్న విశ్లేషణలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి నంద్యాలలోనే పదహారు రోజుల పాటు మకాం వేసి ప్రచారం చేశారు. చంద్రబాబు చివరి రెండు రోజులు మాత్రమే ప్రచారానికి వచ్చారు. దాంతో ఇక వైసీపీ గెలుపును ఎవరూ ఆపలేరని చెప్పుకున్న వైసీపీ నేతలు పెద్ద ఎత్తున బెట్టింగులు కాశారు. ఈ బెట్టింగులు వంద కోట్లకు చేరాయి. చివరికి అందరూ నష్టపోవాల్సి వచ్చింది. అప్పుడు భారీగా లాభపడింది బెట్టింగ్ రాయుళ్లే. కృత్రిమ హైప్ తీసుకొచ్చి మరీ వైసీపీ నేతల్ని ముంచేశారన్న ప్రచారం జరిగింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందని తాజా పరిణామాలను బట్టి తెలుస్తోంది. కాస్త రాజకీయ పరిజ్ఞానం ఉండి ఎంతో కొంత ఆలోచించగలిగే వ్యక్తులైతే పోలింగ్ సరళిని చాలా సులువుగా విశ్లేషించగలుగుతారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సంక్షేమ పథకాల లబ్ధిదారులు ప్రభుత్వానికి ఎలా అండగా ఉన్నారో ఇప్పటికీ కళ్ల ముందుంది. భౌగోళికంగా విడిపోయినా మనస్తత్వాలు ఒకటే ఉంటాయి. అలాంటప్పుడు ఏపీలో ప్రజలు భిన్నంగా ఆలోచించే అవకాశం తక్కువ. ఇది తెలిసి కూడా చంద్రబాబు ఈవీఎంలపై పోరాటం అంటున్నారు కాబట్టి ఓటమి భయమేనని వైసీపీ గెలుస్తుందని బెట్టింగులకు ఉత్సాహం చూపిస్తున్నారు. వారిని బెట్టింగులకు ఓ మాఫియా ప్రోత్సహిస్తోంది. పరిస్థితి చూస్తే వైసీపీ నేతలు రెండు రకాలుగా నష్టపోతారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.